Hello guys, welcome back to another new vlog. So చాలా రోజుల నుంచి మీకు ఒక హింట్ అయితే ఉండే ఉండొచ్చు, మేము ఒక ట్రిప్కి వెళ్ళబోతున్నాం ట్రిప్కి వెళ్ళబోతున్నాం అని చెప్పేసి. చాలామందికి డౌట్ కూడా ఉంది, గడ్డం చేయించుకుంటే ఏంది మొత్తం ఇట్లా దివానా లెక్క తిరుగుతున్నా అని చెప్పేసి చాలామంది కామెంట్ కూడా చేశారు. సో నేను కొన్ని వ్లాగ్స్లలో చెప్పినా, కొన్ని వీడియోస్లలో చెప్పినా, తిరుపతి మొక్కు ఉంది, తిరుపతి పోయే ట్రిప్ ఉంది అని చెప్పేసి కొంతమంది తెలిసి ఉండొచ్చు, కొంతమంది తెలిసి ఉండకపోతుండొచ్చు. సో ప్రజెంట్ ఆ రోజు రానే వచ్చింది. ఈ రోజు నైట్ అయితే మేము ఇక్కడి నుంచి మూవ్ అవుతున్నాం అనమాట. సో దానికి సంబంధించిన సామాన్ మొత్తం ఇప్పుడు చదువుకుంటున్నాం. నైట్ ఎప్పుడు స్టార్ట్ కాబోతున్నాం అంటే ఎన్నిదిగా
ఒకటి
రాత్రి ఒకటికి అయితే మూవ్ అవుతున్నాం. ఎందుకంటే మనం అక్కడ రీచ్ కానీ ఒక ప్రోగ్రామ్ అయితే సెట్ చేసుకున్నాం అనమాట. ఆ టైంకి అక్కడ ఏరాలంటే మనం ఇక్కడ నుంచి నైట్ వన్కి అయితే మూవ్ కావాలన్నమాట. సో ఇప్పుడు టైం వచ్చేసి క్వార్టర్ టు సెవెన్ అయితే అవుతుంది, పాదకు వేడవుతుంది. సో ఇప్పుడు సామాన్ చదవడం స్టార్ట్ చేసినాం. అది ఎంతసేపు అవుతుంది ఏం కథ తెలియదు. నైట్ ఒక రెండు మూడు గంటలన్నా వండుకొని మూవ్ కావాలని చెప్పేసి వీళ్ళను ఈవినింగే రమ్మన్నా. సో ఇప్పుడు సామాన్ అంతా చదువుకొని కొద్దిసేపు రెస్ట్ తీసుకొని మూవ్ అయితే అవుతాం. మీరు చూడొచ్చు ఈ సామాన్ అంతా పోయేదే మొత్తం. ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్, కెమెరా డిపార్ట్మెంట్ వేరే ఉంది, యాడమ్ డిపార్ట్మెంట్ వేరే ఉంది, గ్యాస్ బుడ్డి అవి ఇవన్నీ తీసుకోవాలి. ఇంకా అవి కాకుండా ఆధార్ కార్డులు తెచ్చుకోరు అందరూ ఉన్నాయిగా.
తెచ్చిన. ఏ
ఆధార్ కార్డు లేదు ఎట్లా తీసుకుంటాడు వాడా? తెచ్చుకోలే
మేము దర్శనమే అది ఆధార్ కార్డు తోటి తెలుసు.
వాడు, తెచ్చుకోలేదు.
రైటే
ఒరే దివ్యా, ఆధార్ కార్డు తెచ్చుకున్నావా? ఓకే, మరి మర్చిపోయినా లేదా?
మొన్న తీపిచ్చిన ఆధార్ కార్డు
లేకుండేనా?
లేకుండా మంచిగా తీపిచ్చి లామినేషన్ చేయించిన.
ఏమైంది ఏమైంది?
ఆధార్ కార్డు ఉంటేనే టికెట్ వస్తుంది. అట్లా అని మర్చిపోయినా.
అందుకే తెచ్చుకున్నా.
అందరి ఒక దగ్గర పెడదాం ఏదైనా బ్యాగ్లో.
పెడదాం
నేను కూడా మర్చిపోతా కావచ్చు. ఆయన అవి కూడా పెట్టరా రండి నాన్న, గట్లే చెప్పలే.
పెడదాం.
ఎనర్జీ
యో కింద కార్లా మన ఈ కార్లా ఒక చాక్లెట్ ఉన్నది చూడు, అలా వేసుకున్నాం పోయేటప్పుడు.
ఆ కార్ లేదు, కార్ పోయింది.
ఎటు పోయింది కనవాలి రైట్ నాకు కూడా.
సో ఈ ట్రిప్ వచ్చేసి మనం పెద్ద కారు అయితే తీసుకుపోతున్నాం, తెల్ల కారు. చిన్న కారు వచ్చేసి బయటకు అయితే వెళ్ళింది అనమాట. ఆ కార్లో మా చాక్లెట్లు ఉండే,
మ్యాంగో చాక్లెట్లు ఉన్నాయి మంచిగా.
కక్కొచ్చినట్టు అయితే అవి తినుకుంటా పోదాం అనుకున్నా, చాక్లెట్ ప్యాకెట్ పోయినట్టే ఈ ట్రిప్లో.
ఇగో ఇవి నాయి.
ఓకే, బ్రష్లు పేస్ట్లు కూడా రో అవి రాయరా, కొన్ని కొన్ని గుర్తుండే వాట్సాప్లో కొట్టు బ్రష్లు పేస్ట్లు. నేను ఇంకా వేరే చెప్తా.
బ్రష్లు పేరు బ్రష్లు
సో అందరి ఆధార్ కార్డులు అయితే ఉన్నాయి, నాది ఈయన ఉంది. వాన్ ఆధార్ కార్డు వాడు తెచ్చుకున్నాడు. డింపే కూడా ఆధార్ కార్డు మొన్ననే డౌన్లోడ్ చేసుకున్నాడ.
నాది కూడా.
ఎప్పటిలాగానే మన శేఖర్ గారు ఆధార్ కార్డు మిస్ చేసిండు. ఉందా మొత్తమే లేదా?
ఉంది అన్నీ. ఆధార్ కార్డు ఒకటి మిస్ చేసిన, ఆధార్ కార్డు ఒకటి మిస్ చేసిన. లేదు జిరాక్స్ ఉండే, అది సరిపోద్దేమో అనుకున్నా కానీ ఒరిజినల్ కావాలని నాకు తెలియదు.
నా కూడా ఒకటేసారి పోయినా కానీ ఒరిజినల్ చూపించిన మరి ఆడ.
ఒరిజినల్ తెలియదు మళ్ళీ
మరి సురేంద్ర అన్న తీసుకో.
నీది ఉందారా?
కానీ
ఉన్నది కావాలా తీసుకుంటావా?
నేనే చేసుకోవాలి.
నువ్వే పోయిగా, నువ్వే పో అంటున్నా.
ఇవ్వండి ఇస్తా
ఈ ఉంటి
మొత్తం భాషలాగా అయినావు గుండు చూసావా?
తెలుసా
భాష
భాషా బాయ్. సో ఇదన్నమాట పరిస్థితి. చలికాలం స్టార్ట్ అయింది, బయట ఘోరంగా చలి పెడుతుంది. వాడు అప్పుడు వచ్చినప్పుడే కొనుక్కుంటూ వచ్చిండు ఐదున్నరకు ఆరింటికో. ఇప్పుడు మళ్ళీ ఒక రౌండ్ వేసి వస్తాడు. మరి సిద్దిపేట పోయినా కానీ అటు పోయినా కంతే, మనకి ఇటు పోయినా కంతే. ఏం మిస్ కానీ నువ్వు ఆధార్ కార్డు చక్కర్లా ఇటు ఐటమ్స్ ఇగో మాఫియా మొత్తం నీదే.
ఏం కానీ చెప్తా ఇది చెప్పేసి.
బాయ్ ఒకసారి బ్యాగ్ తీసేస్తే నేను ఇది అడం సామాన్.
ఏ ఆగు, ఏ ఆగు,
ఇగో గిడ ఒక్క నిమిషం, ఈడ ఒక బ్యాగ్ పెడతా మీకు, అది శేఖర్ది.
ఏ ఏమైనా ఉండాలా?
అలా చూడు మొత్తం మేకప్ కిట్లు మస్తు ఉంటాయి. లాగే నేను చూపెడతా అన్నా. ఇగో ఇక్కడ షాంపూ
అది షాంపూ కాదు, కండిషనర్ అది.
అందరికీ అది ఇక ఒకటి తీసుకుంటే
ఇలా ఇలా పెట్టుకునేది. ఇంకోటి
ఎంటికలకేం లేదా?
ఫేస్ వాష్ మన అందరికీ, అది మన అందరికీ, మన అందరికీ,
ఫేస్ ఒక ఎటుకెళ్ళని ఉన్నాయి దీనికి. ఇగో అందరికి అందరికంటే కథలు పడకు
అయిపోతుంది.
అదే అందరికీ నిజంగా. అది గమ్ముండే ఈడ అంటుకున్నట్టుంది.
గమ్మ. ఇగో ఇంకున్నాయి ఇంకా ఏమో మొత్తం ఇవైతే ఫస్ట్ ఇగో
వాడు బట్టలు తెచ్చుకున్నా లేదా? ఇదేంటిరా మళ్ళా
సన్ స్క్రీన్
సన్స్క్రీన్ ఇగో ఇదొకటి
మన అందరికీ,
ఇంకా వెళ్తున్నాయి. అగో ఏదంటే సెంటు సెంటా
అందరికీ
సీక్రెట్ అదే చూస్తున్నా ఫస్ట్.
లిప్స్టిక్ ఉందా చూడు.
అంతే. అవి మళ్ళీ ఎట్లున్నాయి అట్లా పెట్టి చెప్తున్నా, మళ్ళీ మర్చిపోతా నేను.
లేవు
ఏమున్నా సరే కానీ కిట్టు లేకపోతే కష్టం రా.
ఈ బట్టలన్నా పెట్టుకున్నాడు పెట్టుకోలే కానీ అవి అయితే రోజు పెట్టుకొచ్చుకుంటాడు. ఇలా రెండు ఇప్పుడు రెండు ఎక్స్ట్రా యాడ్ అయినాయి కదా, ఏమేమో కొత్తవి
ఏమాడినా
మేము వెళ్తున్న ఈ ట్రిప్పు రెండు రోజులు అవుతుందా, మూడు రోజులు అవుతుందా, వారం రోజులు అవుతుందా, పది రోజులు అవుతుందా మాకైతే ఐడియా లేదు. సో అందుకే మా దాన మీకు ఇప్పుడు చూపిస్తా. ఇగో
పరిచేసిన మొత్తం
చూసి షాక్ అవ్వకండి.
ఇది ఓన్లీ మీది మీది దాననే, ఇంకా అది కాకుండా అక్కడక్కడ ఆపుకొని తినుడు, బ్రేక్ఫాస్ట్లు, ఛాయలు అవన్నీ వేరే. ఇవి ఓన్లీ మీది మీది దాననే. ఇట్లా పోవచ్చు ఎట్ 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 ఈ కొన నుంచి అలా కొన.
కుప్ప కనబడుతుందా అంత ఇలా?
అగో
పులిహోర వేసుకుందామని చెప్పేసి ఇవి కూడా తీసుకున్నాం. పులిహోర వేసుకున్నప్పుడు ఇవి వేసుకోవాలి అలా.
ఇగో పోహా
ఇగో పోహా,
ఒక బ్రేక్ఫాస్ట్కి పోహా.
మిల్ మేకర్,
ఎప్పుడన్నా పులిహోర వేసుకొని చేసుకొని బోర్ కొడితే ఎక్కడన్నా ఇన్స్టాంట్గా చేసుకోనికి మిల్ మేకర్. ఒక బ్రేక్ఫాస్ట్కి బ్రెడ్, ఒక బ్రేక్ఫాస్ట్కి టోస్ట్.
ఇగో బ్రెడ్స్, టోస్ట్.
ఇట్లనే ఇవి మనం వండుకొని వండుకొని తిని తిని బోర్ వస్తే ఎక్కడైనా ఒక బ్రేక్ఫాస్ట్ బయట చేసేద్దాం. ఎక్కడైనా టైంపాస్కి ఎక్కడైనా ఆగినప్పుడు పాప్కార్న్ అది కూడా పెట్టరా. గట్క కూడా చేసుకుందాం. అరే నాకు పెట్టరు.
లేదు ఆడ
అది ఈ సంచి వేరే, ఈ సంచి వేరే.
ఏ ఈడ కుమ్మరించిన.
అది ఈ మ్యాగీలు గీగిలు అన్నీ వేరే.
సంచి అల్ల చింతపండు
మ్యాగీలు వద్దు, అరగాయి పొంగ పొంగ ఆగమవుతుంది.
ఆడ పాలాలు పాలాలు అవి రెండు పెడదాం.
ఇవి కూడా ఓకే.
ఇగో
ఆయిల్ డబ్బా ఆయిల్ డబ్బా కొత్తది ఇగో
కొత్తది పెట్టరు, తీసేసి రెండు పెట్టరు.
బిస్కెట్లు ఇది తినో అన్న, పెళ్ళిళ్ళలో పెడతారు, పెళ్ళిళ్ళ చిన్న బిస్కెట్లు.
అవి కూడా ఇదైతే
పోసుకుంటూ చక్కెర చక్కెర పోసుకుంటప్పుడు వస్తారు.
సో ఇవన్నిటిని ఇప్పుడు షార్ట్ అవుట్ చేసుకోవాలి. అంటే ఒక రెండు మూడు ప్లానింగ్స్ అయితే ఉన్నాయి, వాటి తగ్గట్టుగా షార్ట్ అవుట్ చేయాలన్నమాట. అవన్నీ ఎటు పోతే నేను చెప్తాం.
ఒకటి కాదు, కాజు ప్యాకెట్ కనబడుతుంది. శేఖర్ మీద డౌట్ వస్తుంది నాకు.
నేనైతే తీయలే.
మెల్ల శేఖర్ అంటారు.
అగో చెప్పు, మనం
ఏ నేను తీయలేదు.
ఆ డిపా ఆ డిపా
ఉండదా లేదా?
మొన్ననైతే ఉండే అన్ననే చెప్పి అన్ననే వేసిండు.
ఉన్నది.
ఆ డిపార్ట్మెంట్ మీరు మీకెందుకు
ఆ డిపార్ట్మెంట్ మాదే అన్న.
ఉన్నదిగా రా, ఉందిగా.
గది కాదు, పెద్దది ప్యాకెట్.
ఇంకోటి తెల్ల కలర్ తెల్లది
బయటదంట.
కచ్చనా?
కచ్చా తింటాడు అప్పుడప్పుడు.
ఏం చేసాడు మరి?
ఇలా ఏమన్నా కేకులు బీకులు పడ్డాయి అనుకో, ఇప్పుకొని తింటాడు.
నేను చిన్న చిన్న ఐటమ్ తింటా నేను,
ఇంతమంది బిస్కెట్ తినలే, గట్లే తింటాడు. గదే
అది చిన్న గిద గిద్దనే ఉంటాయి కాజులు.
పెద్ద తినా. అది ఇబ్బంది
వేసిండు ఆయనే పక్క.
షూట్ కోసం అంటే తినా నేను, షూట్ కోసం అని ఉంచితే తినా.
సూపా అన్ని షూట్ కోసమే ఇవి,
అవి మనం వేరే తెచ్చుకున్నాం కదా, షూట్లో వాడేసినాం కదా ఆల్రెడీ.
కుకింగ్ కోసం అన్ని తెచ్చినాం అవి.
కుకింగ్ కుకింగ్ కోసం కూడా కాదు, షూట్లో వాడేసినాం ఆల్రెడీ, అందుకే తిన్నా అవి.
అది కుకింగ్ కోసమే తెచ్చినాం.
మేము అన్ని జంక్ ఫుడ్సే కాకుండా కొంచెం థింకినాం అనమాట. అరే గి ఆహా ఇది వీటితో తెచ్చిండ్రు నేను అవి.
అదే అవిటితో తెచ్చినావు ఉండే
అదే ఆ సంచిలో వేసినాం ఒకటే దానిలో.
అంటే ట్రావెలింగ్ చేసి చేసి ఎనర్జీ లాస్ అయిపోతుందేమో అని చెప్పేసి డ్రై ఫ్రూట్స్ ఇవి ఉన్నాయి. అంతేకాకుండా ఇంతకుముందు ఇగో ఈ కాజు ఉన్నాయి, అవి కూడా ఉండే, కచ్చా కాజు కూడా ఉండే, ఇంకా వేరే సంత్రాలు ఫ్రూట్స్ ఉన్నాయి, ఇంకా చాలా ఐటమ్స్ ఉన్నాయి. సో వాటిని కూడా ప్రిఫర్ చేస్తాం. ఇప్పుడు ఈ సామాన్ చదువుకునే వారికి ఇది వారు అవుతుందో ఏం కథనో.
బొంతలేవి.
అయ్యో వీడనే
బొంతలు ఇవన్నీ మాఫియా. ఎక్కడైనా డే టైంలో ఇట్లా ఆగి రెస్ట్ తీసుకోవాలనుకుంటే టెంట్లో వండుకోవచ్చు.
ఇంకా ఇప్పుడు మనకి ఉప్పు, కారం పొడి, పసుపు, ఇంకా దాంట్లోనే
అంత పెద్ద డబ్బా పెడతారు ఇక.
తీసుకొని పో.
ఉంటుంది ఐటమ్.
ఇక షాకు లైటరు చాయ్ పత్తా.
ఇగో మ్యాక్సిమం నైట్లో ట్రావెల్ చేయడానికి ట్రై చేద్దాం. ఎక్కడైనా డే టైంలో ఒక రెండు మూడు గంటలు వండుకోవాల్సి వచ్చినప్పుడు నేను వండుకుంటా. ఎవడన్నా బాగా వండుకోడు మెలకతోటి ఉండాలి, అందరూ వండుకుంటారు. వీడు
బాగా
నా మీద నూకేరు మెల్ల.
ఇగో బాగా అన్నాడు, బాగా అన్నాడు.
నేను నేనైతే ఇట్లే అనుకుంటున్నాను, ఎందుకంటే నైట్లో ట్రాఫిక్ కూడా మంచిగా వెళ్ళిపోవచ్చు. నైట్లో కొట్టేస్తాము ఎటు ఇటు జర్నీ. డే టైంలో ఎక్కడైనా రెండు మూడు గంటలు వండుకున్నప్పుడు డింపాడు కావాలంటాడు ఇక కార్లో వస్తాను. ఓకే చలో
ఓకే, ఫస్ట్ టైం తిరుపతి పోతున్నా,
పోలేరు ఇదివరకు అందరం ఒక్కొక్కసారి పోయినాం మేము.
ఎప్పుడు పోలే.
మేము ఒక్కొక్కసారి
నువ్వేనా?
పోయినా
ఒక్కొక్కసారి పోయినా కానీ ఎవరికేం తెలియదు ట్రే.
ట్రే ట్రే నిజంగా ట్రే
ఏ ఎప్పుడో ఎప్పుడెప్పుడో చిన్నప్పుడు పోయినా నేను.
ట్రే.
ఇప్పుడు ఈ ఐటమ్స్ అన్నిటినీ పాలు ఎత్తున్నా. ఎట్లా ఎత్తున్నా అంటే మాకు నాలుగు వీడియోలు ఐదు వీడియోలు ప్లాన్ ఉన్నాయి, నాలుగు వీడియోలు ప్లాన్ ఉన్నాయి. నాలుగు వీడియోలు తగ్గట్టు ఇవిని డివైడ్ చేసేస్తా. ఇవి కాకుండా మనం పోతుంటే పోతుంటే ఉత్తుత్త తిననీకి కావాలిగా, అవిటిని కూడా డివైడ్ చేసేస్తాం. ఓకే ఇప్పుడు వచ్చేసి మిల్మికర్లు అయితే వేసేస్తాం. సరే ఇంకేమున్నా చూడు, రా రా అంటే మనం అవిటిని బిహైండ్ the video వాడుకునేది.
ఇదని కూడా ఇట్లుంది కదరా,
ఇచ్చిర్రా
ఇప్పలే కారొచ్చు అది
మరి ఇట్లుంది ఏమో ఇది శేఖర్.
అంతే, అవి క్వాంటిటీ అంతున్నాయి.
ఏ నీకు
ఏ ప్రతిదానికి నా మీద బాగా
కాదా అన్నా, అదే సపరేటా అది?
ఇవి ఒక వీడియోకి, ఇవి ఒక వీడియోకి.
కాదు, ఈ మూడు వేరే అది ఒకటి వేరే కదా అది.
అన్ని సేమే.
వేరేరా, నేను ఖరాబ్ అయిందేమో అనుకున్నా, కాకపోతే ఫ్లేవర్స్ వేరే. ఇదేదో ప్రీమియం కేసర్ ఉంది, ఇదేమో రాయల్ ఇలాచీ ఉంది. ఇది నాకే అయితే శేఖర్ నీకే అనుకున్నారా తాతారా ఇలాచీ?
ఆహా,
ఇప్పుడు కాదు, దాని టైం వచ్చినప్పుడు.
ఇప్పుడు అంటే ఇప్పుడు తాగుతాడే నీకు తెలియదు.
యో ప్రింగిల్స్
ఒక దానిలో Thums Up. Okay, cool drinks కూడా అన్నీ అయిపోయినాయి. ఇది ఎక్స్ట్రా రే, ఎక్స్ట్రా అన్నట్టు వేసేసి.
ఇది
ఒక దాంట్లో కలిపిన ప్యాలాలు, ఒక దాంట్లో కలపాల్సిన ప్యాలాలు.
అవి ఒక వీడియో సపరేట్గా అవి.
సో ఒక బంచ్ అయితే రెడ్ సెట్ అయిపోయింది. వీటిని ఇక ముట్టం, దీని అవసరం వచ్చినప్పుడే ముడతాం. దీన్ని అటు సైడ్ పెట్టి మొత్తం ఆడ పెట్టి బయట ఒకటి తీసుకున్నాం. రెండోది మూడోది రెండు ఒకటే సంచిలో పెట్టేసినాం, సెట్ ఇక. దీని అవసరం వచ్చినప్పుడు ఈ సంచి ముడతాం, లేకపోలేదు. అరే ఈ సంచిలో మీద వెయిట్ వేయకూడదు, ఖరాబ్ అవుతుంది. ఈ సంచిలో ఒకదాని మీద ఒకటి పెట్టాలి.
సో ఫైనల్గా మొత్తానికి అయితే సామాన్ అంతా సెట్ చేసుకున్నాం. ఏవేవి ఏ వీడియోకి ఏవి కావాలో అవి. ఇప్పుడు టైం వచ్చేసి ఎనిమిది అవుతుంది, అంటే పదొక ఎనిమిది పదొక ఎనిమిది అయితే ఇంకేంటి
ఇంకా కొన్ని మిస్ అయినాయి, వాట్సాప్లో పెట్టినా చూడు, అవి వచ్చేవి ఉన్నాయి ఇంకా.
రైస్
అవి కింద మనం కింద తీసుకోవాలి.
ఇగో ఇవన్నీ అయినాయని చెప్పేసి రిలాక్స్ కాకుండా అటు ఇటు చూస్తూ ఉంటారు, ఏదో ఒకటి మిస్ అవుతుంది.
ఎప్పుడు మళ్ళీ చిన్న ఐటమ్ అన్నా మర్చిపోతాం ఖచ్చితంగా.
అది చిన్నదే కానీ గట్టిగా అవసరం వచ్చేది ఉంటుంది మళ్ళా.
అవు అవు
ఈ బ్యాగ్లో వద్దా?
ఇవి మనం తిరుపతికి తీసుకోవే సామాన్లు. ఇక్కడ మీరు చూడవచ్చు, అన్ని నింపేసినాం. ఇవన్నీ కార్లు ఎట్లా పడతాయేమో అన్న మీద కడదామా సపరేట్గా మీద కట్టి.
ఇంకా రెండు క్యాన్లు ఉంటాయి కింద,
ఇంకా క్యాన్లు,
అవు క్యాన్లు ఉన్నాయేమో
ఇవి క్యాన్లు.
ఇగో ఇది ఈ ల్యాప్టాప్, కెమెరా బ్యాగు
ఏదా ఇగో ఇది కూడా దీంట్లో ఒక మెమరీ కార్డ్ వేస్తే దీని పని అయిపోతుంది. అటు పెట్టు, మళ్ళీ వస్తున్నా. కెమెరా వేయాలతో పెట్టు, కెమెరా వేయాలి కూడా అటు పంపించేసారు.
మొత్తానికి. ఇక మనం కిందికి దించుకుందామా సామాన్ కార్లకు?
తాగకుండా దించామా సపరేగా?
దించుదాం దించుదాం దించుదాం.
ఎవరిది కొద్దిగా కూర అరుగుతుందిరా, దిగు రెండు మూడు సార్లు.
నేను దిగుతా, మీరన్నారు ఇప్పుడు తాడు కట్టుకొని దించుదామా అని.
ఎవరు
నువ్వేమంటావా అని అన్నా, నీకు అట్లైనా వాకింగ్ అవుతుంది.
నేను రోజు వాకింగ్ నేనే ఎక్కువ దిగుతా అన్న కిందికి మీదికి. దించుకుందాం.
పట్టుకోవా దించుకునేది.
దించుకుందాం కదే, దించుకు దించొద్దా?
ఇది వదిరా కోల్గేట్ అందరిదా, అందరు పోతుందా?
ఇగో ఇగో
ఏమో నాది నాకైతే సపరేట్ ఉన్న చిన్నది
సపరేట్ ఉందా? నాకు కొంచెం దిగి.
నేను నాదైతే
అందరు పిత్కన పిత్కన కొనుక్కున్నారా, వేరే వాడు పెట్టుకుంటాడా అని.
పెద్ద ఇవ్వాలి మనము.
పెద్దది ఆల్రెడీ
నేను నేను తీసుకున్నాడు నన్ను పెద్ద తీసుకోమంటారు.
పెద్దదైనా తేవన్నా
నేను కొనుక్కోలే.
ఏడుందిరా ఏడా?
వాళ్ళు ఉన్నది ఉన్నది లోపల మొన్న డాంగిల్ చేయలేదు మనం కొనుక్కొచ్చిన.
ఏడా ఈడెక్కడిది పెట్టి మరి ఇంకేంది పెద్దలు వాళ్ళ
నా పెద్ద ఉన్నాక మళ్ళీ ఎందుకు?
ఓకే కింద పెద్ద కొనుక్కొచ్చిరా డేట్ ఉందా
కోసోక
మనం డాంగిల్ తెచ్చినట్టుంది అది.
అసలు?
రాయలు కాదు, పాతది ఉన్నట్టుంది ఇల్లది చూడు.
మనం బ్రష్లు చేయలేదా?
మొన్న తెచ్చింది కానీ
అదే మనదే. అలా పాతది ఉన్నట్టున్నది ఎప్పటిదో.
చూడన్న ఉంటుంది.
దీని మీద ఎక్స్పైరీ డేట్ లేదు కదా?
ఉంటుంది ఉంటుంది ఇక్కడ ఉంటుంది.
ఉంటుంది ఉంటుంది.
లేదా కానీ చేసినాం.
మ్యానుఫ్యాక్చరింగ్ ఉంటుంది ఇక్కడ ఒకటి.
నీ రేట్ ఒకటే ఉంది, ఏదో బ్యాచ్ నెంబర్ ఉంది.
నీ
నీ మంచిది కూడా నీ ఆగు.
సో లేకపోతేరా తిరుపతి రేపు పోదాం, ఇలా పోదాం దావత్.
రైట్.
ఇంకేందిరా
ఇగో ఇగో పెట్టి ఇగో ట్వంటీ ఎయిట్
అగో
ట్వంటీ సిక్స్ ఇగో
దాని దాని పక్క పోనీ ఏంటిరా మరి?
ఇయర్ ట్వంటీ సిక్స్ దావత్ ఉన్నది.
బి బి ట్వంటీ సిక్స్ అని ఉన్నది
దావత్
కవర్ డ్రైవ్. నీ దీని మీద లేదు పెట్టరా ఏదో ఒకటి. అరే నీ బ్యాగ్ పెట్టుకోరా మళ్ళీ మర్చిపోతా.
నాది ఫుల్
జపాన్.
మంచిగా ఉందా?
చలో
ఇది జోర్దార్ చాలది.
లేదు సామాను ఉన్నాయి
ముందు బ్యాగులు కాదు, ముందు సామాన్ సామాన్
బ్యాగులు వేసుకున్నా పట్టుకురా.
అన్నీ అన్నీ మొత్తం అన్నీ.
టోపా ఇది
కట్టే తీసుకో.
కాదు. ఏమైనా ఇచ్చేనా ఇచ్చేనా ఎంబడుతుంది.